Preview. Preview.
Tirupati జిల్లా గూడూరులోని సాధుపేట సర్కిల్ వద్ద విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ స్వామిదాస్పై ఓ వ్యక్తి దాడి. కానిస్టేబుల్ స్వామిదాస్ తలకు బలమైన గాయం. గాయపడిన వ్యక్తిని చికిత్స నిమిత్తం ఏరియా హాస్పిటల్కు తరలింపు. వ్యక్తి అరెస్ట్ వివరాలు తెలియలేదు. కర్నూలు జిల్లా శ్రీశైలంలోని పాతాళగంగ వద్దనున్న చంద్రలింగానికి చుట్టుకున్న నాగుపాము సామాజిక మాధ్యమాల్లో వైరల్. తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్లో శబ్ద కాలుష్యం చేస్తున్న బైకులను ట్రాఫిక్ పోలీసులు పట్టుకున్నారు. సుమారు నూట యాభై సైలెన్సర్లను రోడ్ రోలర్తో తొక్కించారు. ఏసీపీ సత్యనారాయణ మాట్లాడుతూ అధిక సౌండ్లతో ట్రాఫిక్లో బైకులు నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కొత్తగూడెం జిల్లా లోని అశ్వారావుపేట మండలంలోని నారాయణపురం గ్రామంలో పెద్ద వాగు కాల్వ ఉధృతంగా ప్రవహించడంతో వరద నీటిలో సుమారు ముప్పై మంది కూలీలు చిక్కుకున్నారు. ఏలూరు నుండి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది హెలికాప్టర్లతో రక్షించారు. విశాఖ జిల్లా విశాఖ సీతమ్మధారలో ఓ భార్య భర్తను చితక్కొట్టింది. మరో మహిళతో కలిసి వేరే చోట కాపురం పెట్టారన్న విషయం తెలిసి అక్కడికి వెళ్లి రెడ్ హ్యాండెడ్గా ఇద్దరినీ పట్టుకుని కుటుంబ సభ్యులతో కలిసి చితకబాదారు. గుంటూరు జిల్లా చిలకలూరిపేటలోని నరసరావుపేట సెంటర్లోని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి. వినుకొండ గ్రామంలో వైఎస్సార్సీపీ కార్యకర్త మృతి చెందడంతో కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వెళ్తుండగా హైవేపై పార్టీ శ్రేణులు చూసి జై జగన్ అంటూ నినాదాలు చేశారు. కారు ఆపి అభివాదం చేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్.